భారతరత్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా kota mandal కోట పట్టణంలోని పల్లగుంటలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఎంతో ఆర్భాటంగా జరిగింది. అంబేద్కర్ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ చిత్రపటాన్ని ట్రాక్టర్పై అలంకరించి బజార్ వీధుల్లో ఊరేగించారు. బడుగుల ఆరాధ్య దైవంగా భావిస్తూ బాణాసంచా వేడుకలు, తప్పెట్లు, మంగళ వాయిద్యాల మధ్య యువత ఎంతో ఉత్సాహంగా నృత్యాలు చేసుకుంటూ పండగ వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాల్యం నుండి వివక్షను ఎదుర్కొంటూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించే స్థాయికి ఎదిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తమ ప్రాంతంలో ఆవిష్కరించుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. సమాజంలో అస్పృశ్యతను నివారించడం నుండి మానవ సమాజాన్ని సమైక్యం చేయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పల్లగుంట గ్రామస్తులు పాల్గొన్నారు.
మేధావి, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మహోత్సవానికి విచ్చేసినటువంటి, తిలకిస్తున్నటువంటి భారతదేశ బహుజనులందరికీ జై భీమ్లు. ఈరోజు ఈ భారతదేశం సుసంపన్నంగా పరిపాలించబడుతుందంటే దానికి దిక్సూచి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జ్ఞాన ఫలితమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి మహోత్సవాన్ని ఆనందంగా జరుపుకోవడం మన బాధ్యత. సమానత్వానికి వ్యతిరేకంగా సౌభ్రతృత్వానికి, స్వేచ్ఛకి దగ్గరగా మన పోరాటం ఉండాలని, మన పోరాటం రాజ్యాధికారం వైపు కొనసాగించాలని, పాలితులుగా ఉన్నటువంటి మనల్ని పాలకులుగా ఎదగమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి తన సందేశాన్ని ఇచ్చున్నారు. పూలులమ్మ కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, అరి కారం చెడు భూస్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత అరి కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, పల్లె కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, పల్లె పేరు రా అరే మాలా సాహెబ్ ఒడ్డెరలకు మాదిగ పల్లె తల్లి లాంటిదా. అరే.
DJ Sudhir exclusive remix. My contact number 8106520.
గడగడలాడించడం అంటే మా వంటి నాయకులకు
కరోనా కష్టకాలంలో మనిషికి మనిషికి తోడులేనటువంటి సమయంలో నేనున్నానని చెప్పి ముందుకొచ్చి ఎంతో మందికి దహన సంస్కారాలు చేసి.
అందులో భాగంగా ఈరోజు మన దేశంలో కూడా వాడ వాడల్లో దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గూడూరు కాన్స్టిట్యున్సీ ప్రతి మండలం నుంచి ఇచ్చేసినటువంటి ప్రతి బహుజన సోదరులందరికీ కూడా, సోదరి సోదరులందరూ కూడా జయ భీములు. మిత్రులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం వైపు చూస్తూ ఉంది. ఎందుకనగా ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం భారతదేశం. అతిపెద్ద రాజ్యాంగం కూడా భారత రాజ్యాంగమే కనుక.